ఫోన్ యెత్తోద్దు, తిరిగి చేయొద్దు. ఆదమరిచారో మీ ఖాతాలు ఖతమే. మీ సిమ్తో నేరాలు చేసి ఇరికిస్తారు. హైదరాబాద్ పోలీసుల వార్నింగ్. పలు ప్రమాదకర నంబర్ల విడుదల. ఈ ఫోన్ కాల్స్ యమ danger. Disha city crime. Missed call వచ్చిందని తిరిగి ఆ నంబర్కు కాల్ చేస్తున్నారా? అయితే మీరు డేంజర్లో పడిపోయినట్లే. అలా చేసిన జస్ట్ 3 సెకన్లలో హ్యాక్ చేసి మీ ఫోన్కు అనుసంధానమైన ఖాతా వివరాలు, కాంటాక్ట్స్ను కొట్టేస్తున్నారని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఫిర్యాదులు, ప్రాథమిక విచారణలో తేలిన అంశాలతో గుర్తించిన కొన్ని అనుమానిత ప్లస్ కోడ్తో వచ్చే ఫోను నంబర్లను విడుదల చేశారు. #90 #09. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి #90 లేదా #09ను డయల్ చేయమంటే చేయొద్దని, అలా చేస్తే మీ సిమ్స్ వాళ్ళు యాక్టివేట్ చేసుకొని మీ నంబర్తో నేరాలకు పాల్పడి మిమ్మల్ని ఇరికిస్తారని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి ఫోన్ నంబర్ల
ఈ రోజు అయితే మద్రాస్ వచ్చిన గెస్ట్ హౌస్కి ఒక
సమాచారాన్ని కుటుంబ సభ్యులతో పాటు తెలిసిన
చాలా మంది చాలా డిఫరెంట్
వారికి చెప్పి అప్రమత్తం చేయాలని
విషయం నేను మ్యారేజ్ యొక్క గొప్పతనం కోసం నేను జర్మనీలో మాట్లాడాలనుకుంటున్నాను. అండ్ ఆ టాపిక్లో
సూచిస్తున్నారు.
కూడా చెప్పాలి కాబట్టి నేను అది వాళ్ళకి క్లారిఫికేషన్ చేస్తే
ఈ కోడ్తో వచ్చే నంబర్లతో జాగ్రత్త. +375
వీడియో తీయడానికి అయితే అవ్వలేదు.
టెలరాస్,
కనుక సంక్రాంతికి ఒక
+371 లాటివా,
అందరూ కనీసం
+381 సెర్బియా,
మాట్లాడుకుంటూ చాలా
+563 వలపరైసో,
ట్రై చేశాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
+370 విలనోయస్, +255 టాంజానియా. అస్సలు ఎత్తకూడని నంబర్లు. అస్సలు ఎత్తకూడని నంబర్లు: 9477745591 3, +37127913091, +37178565072, +56 322 553736, +370 522 2959, +2 555901130460. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.